Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part twenty two. పూజితను తీసుకెళ్లడానికి షాపింగ్ మాల్కి వచ్చిన హర్ష పూజితను ఎవరో కిడ్నాప్ చేయడం చూసి ఆ కారు వెనకాలే ఫాలో అవుతాడు. కొంత దూరం వెళ్ళాక పెద్దగా జనసంచారం లేని చోట స్పీడ్గా వెళ్ళి ఆ కారు ముందు తన కారు ఆపుతాడు హర్ష. రేయ్ ఎవర్రా నువ్వు, సడన్గా కారు ఆపేశావు అని అంటాడొకడు. కారు దిగి చాలా స్టైల్గా చేతులు కట్టుకొని వాళ్ళ వైపే షార్ప్ లుక్స్తో చూస్తున్న హర్షను చూసి, రేయ్ వీడెవర్రా కారు అడ్డంగా పెట్టి హీరోలా నిలబడున్నాడు అంటాడు మెయిన్ హెడ్. వాళ్ళలో ఒకడు, అవునన్నా నువ్వన్నట్టే వాడు హీరో లెక్క ఉన్నాడన్నా అని అంటాడు. రేయ్ ముందు వాడిని పొగడటం ఆపి వెళ్ళి వాడిని చితక్కొట్టి కారు అడ్డం తీయండి, అప్పుడు తెలుస్తుంది వాడు చూడ్డానికే హీరోలా ఉన్నాడా లేక చేతల్లో కూడా ఉన్నాడా అని అన్నాడు మెయిన్ హెడ్ కొంచెం కోపం అండ్ ఉక్రోషంగా. మిగిలిన ముగ్గురు సరే అన్నా అని చెప్పి కారు దిగి హర్ష మీదికి వెళ్తారు. హర్షను తక్కువ అంచనా వేసిన వాళ్ళకు కూడా ఇప్పుడు హర్ష కొట్టే ఒక్కొక్క దెబ్బ పిడిగుద్దులా తగిలి నరకం ఎంట్రన్స్ కనిపిస్తుంటే వాళ్ళ మెయిన్ హెడ్ని తిట్టుకుంటూ సొమ్మసిల్లిపోతుంటారు. వాళ్ళు ముగ్గురు లేవలేక అలా పడిపోయి ఉంటే హర్ష వాళ్ళ దగ్గరికి వెళ్ళి పూజితను లిఫ్ట్ చేసుకొని తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టి సీట్ అడ్జస్ట్ చేసి సీట్ బెల్ట్ పెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీతో పాటు ఇంకొకరు ఉండాలిగా, వాడేడి అని అడుగుతాడు. వాళ్ళు వ్యాన్ వైపు చూపించడంతో అక్కడెవరూ లేరుగా, ఒకవేళ పారిపోయాడా అని అంటాడు హర్ష. వ్యాన్ లోపల నుండి హర్ష వాళ్ళను చితక్కొట్టడం చూసిన మెయిన్ హెడ్కి వాళ్ళంతా చెమటలు కారిపోతుంటే ఇంకా అక్కడే ఉంటే ఎక్కడ దొరికిపోతానని పూజిత సంగతి తర్వాత చూసుకుందాం అనుకొని అక్కడి నుండి మెల్లగా అటుగా వస్తున్న ఒక లారీని చూసి పరిగెత్తుకుంటూ ఎక్కేస్తాడు. హర్ష ఒకడి పీక మీద కాలు పెట్టి, రేయ్ మిమ్మల్ని ఎవడు పంపాడో మర్యాదగా చెప్పండి, లేకపోతే చస్తారు అని చెప్పి ఇంకా గట్టిగా నొక్కడంతో అసలే అది బూటుకాలు, అందులో ఇందాకే హర్షతో దెబ్బలు తిన్నందున నొప్పికి విలవిలలాడిపోతూ ఆర్తనాదాలు చేస్తూ ఉంటాడు వాడు. వాడి పరిస్థితి చూసిన మిగిలిన ఇద్దరు పారిపోవడానికి ట్రై చేస్తారు. కానీ పాపం ఒళ్ళు సహకరించక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు హర్ష వాళ్ళ దగ్గరికి రాకూడదని. హర్ష వాడి ఊపిరి ఆగిపోతుంది అనగా కాలు తీసి కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొచ్చి వాడికి ఇచ్చి ఇంకొకటి దగ్గరికి వెళ్ళి, చూశారుగా వాడి పరిస్థితి, ఇప్పుడు మీరు గనక మర్యాదగా నిజం చెప్పకపోతే మీ ఇద్దరికీ దానికి డబుల్ డోస్ ఇస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. వాళ్ళలో ఒకడు భయంగానే వణికిపోతూ, మాకేం తెలియదు, ఇందాక మీరు అడిగారే నాలుగో వాడని, అతనే మాకు ఆ మేడం గారి ఫోటో చూపించి కిడ్నాప్ చేయాలి ఈ మాల్లోనే ఉందని చెప్పారు సార్ అని చెప్పి మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళాడు, మాకంతే తెలుసు కానీ ఎవరు కిడ్నాప్ చేయమన్నారు ఏంటో అనేది మాత్రం తెలియదు అని చెప్తాడు నిజాయితీగా. అప్పుడే అక్కడికి పోలీసులు ఎంటర్ అవుతారు. హర్ష వాళ్ళని ఫాలో అవుతున్నప్పుడే పోలీసులకు కాల్ చేస్తాడు. పోలీసులు వారిని జీప్ ఎక్కిస్తారు. ఎస్ఐ వచ్చి, ఇక వీళ్ళ సంగతి మేం చూసుకుంటాం సార్, ఇంకా ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయండి అని అంటాడు మర్యాదపూర్వకంగా.
హర్ష చిన్న నవ్వు నవ్వి ఓకే అని చెప్పి కిడ్నాప్ చేసింది ఎవరో వాళ్ళకి తెలియదు అని చెప్పారు. ఎందుకో వాళ్ళ మాటలు నిజమే అనిపిస్తుంది నాకు. మీరు కూడా మీ స్టైల్లో ఇంట్రాగేట్ చేయండి. అలాగే వాళ్ళ గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మెయిన్ హెడ్ ఎవరో కనుక్కోండి. వాడు ఆ మాల్ దగ్గర కిడ్నాప్ చేశాడు కాబట్టి ఆ మాల్ బయట అండ్ లోపల ఉండే ఫుటేజ్కి ఫుటేజ్ చెక్ చేసి త్వరగా పట్టుకొని నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి పూజితను తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. పూజితను లిఫ్ట్ చేసుకుంటూ ఇంట్లోకి వచ్చిన హర్షని చూసి ఆదిత్య గారు ఏమైంది హర్ష అని అడుగుతారు కొంచెం టెన్షన్గా. హర్ష కిడ్నాప్ అని చెప్పి కంగారు పెట్టడం ఇష్టం లేక లో బీపీ వలన పడిపోయింది అని అబద్ధం చెప్పి, డాడ్ ఇందాక కారులో వస్తూ మమ్మీ వెళ్ళిన అడ్రస్కి చైన్ డెలివరీ చేయమని చెప్పాను, సో మమ్మీకి కాల్ చేసి తీసుకోమని చెప్పండి అని చెప్పి పూజితను పైకి తీసుకెళ్ళి పైన పడుకోబెడతాడు. హర్ష ఫ్రెష్ అయి వచ్చి పూజిత ఎదురుగా కూర్చొని వర్క్ చేసుకుంటూ కాఫీ తాగుతూ పూజిత ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని చూస్తూ ఉంటాడు. కొంతసేపటికి మెలకువ వచ్చిన పూజిత అలా లేస్తూనే, రే ఇడియట్స్ రాస్కెల్ వదలండిరా నన్ను, రాక్షస జాతి దున్నపోతుల్లారా నన్నెందుకురా కిడ్నాప్ చేస్తున్నారు అని అంటూ కళ్ళు తెరవకుండానే బెడ్ పైన చిందులు తొక్కుతూ ఉంటుంది. హర్ష పూజిత మాటలకు నవ్వుకుంటూ తన వైపే చూస్తూ ఉంటాడు. తర్వాత పూజిత కళ్ళు తెరిచి చుట్టూ చూసి తమ బెడ్రూమ్లోనే ఉందని అర్థమై ఎదురుగా సోఫాలో కూర్చొని తన వైపే చూస్తున్న హర్షని చూసి బెడ్ దిగి ఒక వెర్రి నవ్వు నవ్వి, ఏమండి ఆ రౌడీ లేరి మీరే నన్ను సేవ్ చేశారా అని అడుగుతుంది. అవన్నీ తర్వాత వాళ్ళెందుకు నిన్ను కిడ్నాప్ చేయాలనుకున్నారో నీకేమైనా తెలుసా అని అడుగుతాడు హర్ష. పూజిత వాళ్ళెందుకు కిడ్నాప్ చేశారో చేయాలనుకున్నారో నాకెలా తెలుస్తుందండి అని అంటుంది. హర్ష I mean నీకు కానీ మీ ఫ్యామిలీకి కానీ ఎనిమీస్ అలా ఎవరైనా ఉండి ఫలానా వాళ్ళు కిడ్నాప్ చేయించారా అన్న డౌట్ ఏమైనా ఉందా అని అడుగుతాడు అసహనంగా. నాకైతే ఎవరూ లేరు, కానీ మా డాడీ గవర్నమెంట్ ఆఫీసర్ కదా, ఆయనకు ఉండుండవచ్చు అని అంటుంది అలిగినట్టుగా. అవును మీ డాడీ డిప్యూటీ తహసీల్దార్ కదా బేబీ, ఏ ఇల్లీగల్ విషయంలో మీ డాడీతో ప్రాబ్లం వచ్చి నిన్ను కిడ్నాప్ చేసి బెదిరించాలనుకుంటున్నారనుకుంటా. ఓకే మీ డాడీ నెంబర్ నాకు షేర్ చేయి, నేను కనుక్కుంటాను అని అంటాడు హర్ష. పూజిత చిన్నగా పెళ్ళై ఇన్ని నెలలవుతుంది కానీ మామగారి నెంబర్ తెలియదంట అని హర్ష వైపు ఉరిమి చూస్తుంటే వినపడింది కానీ నోరు మూసుకొని ముందు నేను చెప్పిన పని చేయి అని చెప్పి తన వర్క్లో బిజీ అయిపోతాడు హర్ష. పూజిత పాము చెవులు అని తిట్టుకుని నెంబర్ షేర్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. మరో రోజు పూజిత కిందికొచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి బయలుదేరుతుండగా యమున గారు వచ్చి, అమ్మ పూజిత మన బన్నుగాడు మ్యాథ్స్ హోంవర్క్ బుక్ మర్చిపోయి వెళ్ళిపోయాడంట, వాళ్ళ రూమ్లోనే సెల్ఫ్లో ఉందంట, కొంచెం నువ్వు వెళ్తూ వెళ్తూ దారిలో వాడి స్కూల్లో ఇచ్చేయమ్మా అంటుంది యమున. పూజిత హా సరే అత్తయ్య అని చెప్పి బన్ను వాళ్ళ రూమ్కి వెళ్ళి హోంవర్క్ బుక్ తీసుకొని చూస్తూ ఇదే అనుకొని వెళ్ళిపోతూ ఏదో డౌట్ వచ్చి మళ్ళీ వెనక్కొచ్చి అక్కడ ఉన్న డైరీ చూసి ఓపెన్ చేసి చూస్తుంది. అది హర్షదే కావడంతో పూజిత యాహూ అనుకుంటూ హ్యాపీగా ఎగిరి గంతేస్తుంది. అంటే ఆ రోజు బన్ను వాళ్ళు ఆడుకుంటూ మా రూమ్లోకి వచ్చి ఈ డైరీ చూసి తెచ్చి ఇక్కడ పెట్టుంటారు అనుకొని వెంటనే తన హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని దారిలో స్కూల్ దగ్గర ఆగి వాచ్మెన్కి ఇచ్చి బన్నుకి బుక్ పంపిస్తుంది. తర్వాత హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోయి తన క్యాబిన్లో కూర్చొని డైరీ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేస్తుంది. మరోవైపు ఆ రోజే లండన్ నుండి ఇండియాకు తన పర్సనల్ చాపర్లో హైదరాబాద్లో దిగిన ఒక వ్యక్తి ఎయిర్పోర్ట్ నుండి బయటకు నడుస్తూ ఉంటాడు. ఎయిర్పోర్ట్లో ఉన్న అమ్మాయిలందరూ ఆ అబ్బాయి వైపు కన్నార్పకుండా మరీ చూస్తూ ఉంటారు. అతను ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా ఒక గోడౌన్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ తన మనుషులు కట్టేసి ఉంచిన మెయిన్ హెడ్ దగ్గరికి వెళ్తాడు. అతను కళ్ళ నిండా నిప్పులు కక్కుతూ మెయిన్ హెడ్ వైపు కోపంగా చూస్తూ తన మనుషుల వైపు చేయి చాపగా వాళ్ళు అతని చేతిలో ఒక రాడ్డు పెట్టి ఆ వ్యక్తి కట్లు విప్పేసి వినయంగా పక్కకు తప్పుకుంటాడు. అతను ఆ రాడ్ పట్టుకొని మెయిన్ హెడ్ని కొడుతూ, ఈ చేతులతోనే కదరా నా బంగారాన్ని టచ్ చేశావు, how dare you touch my heart అని అంటూ అతని చేతులని అలాగే అతని ఒంటి మీద ఎక్కడ పడితే అక్కడ కొడుతూ ఒంట్లో పార్ట్స్ అన్నీ విరిగిపోయేలా కొడుతూ ఉంటాడు. ఆ మెయిన్ హెడ్ ఆ దెబ్బలకు ఎంత అరిచినా అది అరణ్యరోదనవుతుంది తప్ప అతన్నెవరూ ఆపలే ఆపడం లేదు. దెబ్బలు తింటూనే మనసులో ఛ, ఆ పెద్ద సార్ వీడి గురించి ఏం చెప్పకుండానే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయమన్నాడు. వాడెవడో మధ్యలో రావడంతో ఆ అమ్మాయిని అక్కడే వదిలేసొచ్చాను. ఆ పిల్లను జస్ట్ టచ్ చేసినందుకే ఇంతలా కొడుతున్నాడు. ఒకవేళ కిడ్నాప్ చేసి తీసుకొచ్చేసి ఉంటే చంపేసేవాడేమో. ఆ అమ్మాయిని అతడు తీసుకెళ్లడం వల్లనే నేను ఇంకా బ్రతికున్నాను. అయినా నాకు బుద్ధి లేదు. అతను మా వాళ్ళని ఎంత చితకబాదినా కనీసం ఆలోచించి కొట్టాడు. కానీ ఈ రాక్షసుడు నచ్చినట్టు కొడుతున్నాడు. ఛ, నా దురదృష్టం కాకపోతే వాడి చేతికి నేను దొరకకుండా ఈ తోడేలు చేతిలో బలైపోతున్నాను. మా బచ్చాగాళ్ళు అదృష్టవంతులు, అందుకే జైల్లో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అని అనుకుంటూనే ఆ దెబ్బలు తింటూ ఉంటాడు మెయిన్ హెడ్. ఈ లోపల అక్కడికి ఆ వ్యక్తి తండ్రి వచ్చి Chanakya, what are you doing అని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి కొంచెం కోపంగా వాళ్ళ తండ్రి వైపు తిరిగి వేలు చూపిస్తూ Mahadev, Chanakya Mahadev, do you get that అని అంటాడు. నీకు పేరు పెట్టిన నాకు తెలియదా నీ పేరేంటి అని? అయినా ఇండియా వచ్చి రాగానే ఇక్కడికొచ్చి వాన్నెందుకురా కొడుతున్నావు? మన గార్డ్స్కి కాల్ చేస్తే నువ్వు ఇక్కడ వాడికి డప్పు వాయించే ప్రోగ్రాంలో ఉన్నావని చెప్పారు. అసలు ఏమైంది అని అడుగుతాడు తండ్రి శంకర్ మహదేవ్.
వాడిని కాదు వాయించాల్సింది, ముందు నిన్ను వాయించాలి. లేకపోతే నీకెంత ధైర్యం ఉంటే నా గురించి తెలిసి కూడా నా బంగారాన్ని కిడ్నాప్ చేయించాలని చూస్తావు అని అరుస్తాడు చాణక్య. శంకర్ గారు కూడా ఏమాత్రం తగ్గకుండా, మరి నన్నేం చేయమంటావు చాణక్య, అసలు జీవితంలోనే పెళ్లి చేసుకోను అన్నవాడివి లాస్ట్ టైం నువ్వు ఇండియాకి వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటాను అని అన్నావు. నేనెంతో సంతోషపడి నీ మనసుని గెలుచుకున్న ఆ పిల్ల ఎవరో అని అడిగితే పెళ్ళైపోయిన ఆ పూజితను చూపించి ఈ అమ్మాయే మీకు కాబోయే కోడలని చెప్పేసి నీ పాటికి నువ్వు మళ్ళీ లండన్ వెళ్ళిపోయావు. నేను మీ అమ్మ ఎంత చెప్పినా ఆ పిల్లనే చేసుకుంటానని నువ్వు మొండిపట్టు పట్టడంతో ఇక మేము కూడా కాదనలేకపోయాము. కానీ మొన్న ఈ మధ్యనే ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళ ద్వారా ఆ హర్ష పూజిత పేరుకు మాత్రమే భార్యాభర్తలుగా ఉన్నారని, వాళ్ళు ఇంకా ఒకటి కాలేదని తెలిసింది. అందుకే ఇంకా ఆ పిల్ల అక్కడే ఉంటే వాడెక్కడ ఆ పిల్ల కన్నరికాన్ని దోచేస్తాడోనని ఇదిగో ఈ చెత్త వెధవని కిడ్నాప్ చేసి తీసుకురమ్మంటే వీడేమో చేతగాని వెధవలా చేతులూపుకుంటూ వచ్చాడు. ఆ కోపంతో నేను వాడిని తిడితే ఆ తర్వాత రోజు నుండి కనబడ్డం మానేశాడు. వీడేదో నేనన్న మాటకు ఉక్రోషంగా ఎక్కడికో వెళ్ళిపోయాడనుకున్నాను. కానీ తీరా చూస్తే నువ్వే వీడిని ఇక్కడ నువ్వు వచ్చేంత వరకు బంధించి ఉంచమని చెప్పావని ఇప్పుడు అర్థమైంది. అయినా నువ్వు జస్ట్ టచ్ చేసినందుకు ఇంతలా వీడిని కొడుతున్నావే, మరి దాని మొగుడు దానితో కాపురం చేస్తే అని అడుగుతారు Shankar Mahadev. Daddy just enough. ఒకవేళ నా బంగారానికి ఇష్టపూర్వకంగానే ఆ హర్ష తనను టచ్ చేస్తే నేనేమీ అనుకోను. కానీ వీడు తనని కిడ్నాప్ చేయడానికి తనకిష్టం లేకపోయినా తన ఒంటి మీద చెయ్యేశాడు. తన గురించి మీకు పూర్తిగా తెలియదు. ఇష్టం లేకుండా ఎవరైనా తన ఒంటి మీద చేయి వేస్తే ఆ ప్లేస్లో కిరోసిన్ వేసుకుని తగలబెట్టేసుకునే టైపు తను. అందుకే అదంటే నాకు అంత పిచ్చి అని అంటాడు చాణక్య. శంకర్ గారు మాట్లాడుతూ, రేయ్ నీకు తెలిసినంతగా కూడా ఆ అమ్మాయి గురించి దాని మొగుడికి కూడా తెలియదేమోరా అని చాణక్య మాటలకు కొంచెం వెటకారంగా అంటాడు. అవును, ప్రజెంట్ అయితే నాకు తెలిసినంత బాగా తన గురించి కానీ తన క్యారెక్టర్ గురించి కానీ ఎవరికీ తెలియదు. ఫ్యూచర్లో తెలిస్తే తన గురించి పూర్తిగా హర్షకు తెలుస్తుందేమో అంటాడు చాణక్య. నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావడం లేదురా. సర్లే, ఇప్పుడు నువ్వెలాగో ఇండియా వచ్చావు కాబట్టి నువ్వే ఆ పిల్లని బలవంతంగానైనా నీ దగ్గరికి తెచ్చుకో అని అంటారు శంకర్ గారు. చాణక్య కోపంగా శంకర్ గారి పీక పట్టుకొని, Look mister home minister Shankar Mahadev గారు, మీరు ఈ స్టేట్కి హోమ్ మినిస్టర్ ఏమో కానీ నాకు కాదు, నా మీద ఆర్డర్స్ వేయడానికి. అండ్ వన్ మోర్ థింగ్, నా బంగారం మొగుణ్ణి దైవంలా భావిస్తుంది. వాడు ఎంత వెధవైనా సరే ఇష్టంగా వాడిని భరిస్తూ మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ తన భర్తను మాత్రం వదులుకోదు. ఇప్పుడు తన కన్నరికం పోగొట్టుకున్నా, తనకి పిల్లలు పుట్టినా సరే I don't care. కావాలంటే నా బంగారంతో పాటు తన పిల్లల్ని నా దగ్గరికి తెచ్చుకొని తనని పెళ్లి చేసుకొని తన పిల్లల్ని నా పిల్లల్లా పెంచుకుంటాను. అంతేగాని అప్పటి వరకు తనకిష్టం లేకుండా మాత్రం నా దగ్గరికి తెచ్చుకోను. మీకు ఆల్రెడీ చెప్పాగా తనకిష్టం లేకుండా పరాయి మగాడు ఒంటి మీద చెయ్యి వేస్తేనే తగలబెట్టేసుకునే రకమని అంటూ ఆ రోజు తనకు వచ్చి కలను తలుచుకుంటాడు చాణక్య మహాదేవ్. సో మీకు అర్థమైంది కదా, ఆ రోజు హర్ష పూజతో పాటు ఆ కల వచ్చిన ఆ మూడో వ్యక్తి ఈ చాణక్యని. అందుకే పూజిత తనకు తానుగా హర్షను అసహించుకొని నా దగ్గరకు వచ్చే వరకు నేను వెయిట్ చేస్తూనే ఉంటాను. ఈ లోపల నేను చేయాల్సిన ప్రయత్నాలు నేను చేసుకుంటాను, అంతేకాని నువ్వు కానీ మా మధ్యలో ఇంటర్ఫియర్ అయ్యి నా బంగారం జోలికొచ్చావే అనుకో అని కొంచెం గ్యాప్ ఇచ్చి కన్న తండ్రి అని కూడా చూడను, చంపేస్తాను, నా గురించి నీకు బాగా తెలుసు అని కోపంగా ఆయన్ని విసురుగా పక్కకు తోసి తన ఇంటికి వెళ్ళిపోతాడు చాణక్య. గార్డ్స్ వచ్చి శంకర్ గారు పడకుండా పట్టుకుంటారు. శంకర్ గారు మనసులో వీడి వలన నేను ఇన్ని సంవత్సరాలుగా హోమ్ మినిస్టర్గా ఉన్నా కూడా వీడు నా కన్న కొడుకే అయినా నేను వీడికి భయపడాల్సి వస్తుంది, ఛ నా బ్రతుకు అని తిట్టుకొని గార్డ్స్కి మెయిన్ హెడ్ని చూపించి, రేయ్ వీడిని హాస్పిటల్కి తీసుకెళ్ళి జాగ్రత్తగా చూసుకోండి, అసలే వీడు నా నమ్మిన బంటు అని చెప్పి ఆయన కూడా అసెంబ్లీకి వెళ్ళిపోతాడు. మరోవైపు అలా డైరీ చదువుతున్న పూజిత అనుకోకుండా ముందుకు చూడడంతో తన క్యాబిన్ వైపే వస్తున్న హర్షని చూసి తన ఎదురుగా ఉన్న కొన్ని ఫైల్స్లో డైరీ పెట్టేస్తుంది. హర్ష లోపలికొచ్చి, పూజిత నేను నీకు కనెక్ట్ చేయమని ఇచ్చిన ఫైల్స్ కంప్లీట్ చేశావా అని అడుగుతాడు. మీరు నాకు రోజు ఇస్తున్న పనిష్మెంట్లో నిన్న మీరిచ్చిన ఈ బండెడు ఫైల్స్ పనిష్మెంట్ కూడా కంప్లీట్ చేసేసాను సార్ అని అంటుంది ఉక్రోషంగా. ఏయ్ పనిష్మెంట్ ఏంటే, నేను నీకు జస్ట్ వర్క్ అలాట్ చేస్తున్నా అంతే అని అంటాడు కొంచెం కోపంగా. పూజిత కూడా కోపంగా, ఏంటి దీన్ని వర్క్ అలాట్ చేయడం అంటారా? అందరికీ ఇచ్చే వర్క్ ఎంత ఉంటుంది, నాకు ఇచ్చే వర్క్ ఎంత ఉంటుంది? అందరికీ వన్ డే వర్క్ ఇస్తుంటే నాకు వన్ వీక్ చేయాల్సిన వర్క్ వన్ డేకి ఇస్తున్నారు, దీన్ని వర్క్ అలాట్ చేయడం అనరు, టార్చర్ చేయడం అంటారు అని అంటుంది పూజిత. హర్ష పూజిత దగ్గరికి వచ్చి తనని తన ముందుకు లాక్కొని, ఏంటే ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు, నా దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు మూసుకొని నేను ఎంత వర్క్ ఇస్తున్నానో అంతా చేయాలి, కాదని నోరు తెరిచి ఎక్స్ట్రాలు మాట్లాడావనుకో నాలుక కోసేస్తా అని అంటాడు హర్ష. అప్పుడే హర్ష పూజిత క్యాబిన్లో ఉన్నాడని తెలుసుకున్న చరిత అక్కడికొచ్చి వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా దగ్గరగా ఉండటం చూసి తనకి లోపల వస్తు కోపం వస్తున్నా కూడా ఆ కోపాన్ని లోపలే అణుచుకొని, అయ్యో సారీ, డోర్ నాక్ చేయకుండా అనుకోకుండా వచ్చేసాను, సారీ ఫర్ the disturbance అని చెప్పేసి హర్ష క్యాబిన్ వైపు వెళుతుంది చరిత. హర్ష పూజిత వైపు తిరిగి నీ సంగతి ఇంటికి వెళ్ళాక చెప్తాను అనేసి అక్కడ ఉన్న ఫైల్స్ తీసుకొని తను కూడా వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ డైరీలో ఏముందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.